పిలుపు మేల్కొల్పు.
చల్ చలో రే చలో చలో నెల్లూరుకు చలో చలో, చల్ చలో రే చలో చలో నెల్లూరుకు చలో చలో, చల్ చలో రే చలో చలో నెల్లూరుకు చలో చలో.
జోహార్ జోహార్. సాధిస్తాం నరసింహ గారి ఆశయాలను సాధిస్తాం నరసింహ గారి ఆశయాలను
సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం.
ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పి ఒక ప్రత్యామ్నాయ మార్గాల్ని ప్రజల ముందు పెట్టాలని చెప్పేసి ఆలోచనతో పార్టీ రాష్ట్ర కమిటీ అన్ని ప్రాంతాల్లో సదస్సులు, సెమినార్లు నిర్వహించాలని చెప్పేసి భావించింది. అందులో భాగంగా మన జిల్లా వరకు రాష్ట్ర సమగ్రాభివృద్ధి అంటే రాయలసీమ ప్రాంతాల అభివృద్ధి గురించి కూడా చర్చ చేసి రాబోయే కాలంలో ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలాంటి చర్యలు తీసుకుంటే ఎంత నిధులు కేటాయిస్తే ఈ ప్రాంతం సమగ్రంగా అభివృద్ధి చెందుతుంది, అది వైద్య రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, సాగునీటి ప్రాజెక్టుల విషయంలో కానీ ఏ రకంగా అభివృద్ధి చెందుతుంది అంటే ఈ ప్రాంతంలో పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి పరిశ్రమలు ఏర్పాటు చేయాలి, ఈ అంశాలన్నీ కూడా ఒక చర్చ ఈ మహాసభ సందర్భంగా జరగాలని, అలాగే ఈ జిల్లాలో మార్క్సిస్ట్ పార్టీ ఉద్యమాన్ని అన్ని మండలాలకు విస్తరింప చేయడానికి జీవితాంతం కృషి చేసినటువంటి నరసింహ గారి వర్ధంతి కూడా ఇదే సందర్భం కావడంతో నరసింహ గారి ఏ ఆశలైతే ఏ ఆశయం కోసం అయితే ఆయన పనిచేశాడు, ఈ జిల్లాలో ప్రధానంగా సాగునీటి ప్రాజెక్టుల కోసం, కరువుల నివారణ కోసం, నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం, వలసలు ఆపడం కోసం అహర్నిశలు ఆయన కృషి చేశాడు. అది కూడా ఒక మంచి సందర్భం మనకు వచ్చింది. అందుకోసం నరసింహ గారి ఆరవ వర్ధంతిని పురస్కరించుకుని పార్టీ రాష్ట్ర మహాసభల సందర్భంగా ఈ ప్రాంతాల అభివృద్ధి కోసం ఒక చర్చ పెట్టాలని చెప్పేసి భావించే ఈ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఈ సదస్సును ఉద్దేశించి మాజీ ఎమ్మెల్సీ, రాయలసీమ అభివృద్ధి వేదిక నాయకులు గయానంద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాము.
సభకు అధ్యక్షత వహిస్తున్న కామ్రేడ్ గౌస్ దేశాయి, పెద్దలు కామ్రేడ్ గఫూర్, వేదిక మీద ఉన్న గొప్ప సాహితీవేత్త పెద్దలు కామ్రేడ్ రవి గారు, హరి మల్లప్ప, స్నేహితులారా, నరసింహయ్య గారు మనందరికీ కూడా అందరం ఆయన్ను చూసాము, ఆయనతో పాటు పనిచేసాము. కానీ నాకు ఆయనతో ప్రత్యేకమైన అనుబంధం ఉంది. అంటే మేము మెడికల్ కాలేజీలో అప్పుడు ఎస్ఎఫ్ఐలో పనిచేస్తున్నప్పుడు మమ్మల్ని ఇన్స్పైర్ చేసిన వాళ్ళు, గైడ్ చేసిన వాళ్ళు, మాకు అవసరమైన సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు, మాకు రాజకీయాల గురించి, విప్లవం గురించి చెప్పిన వాళ్ళు నరసింహయ్య గారు, గఫూరు, షడ్రక్.
వాళ్ళు తమ జీవితం అంతా దేనికోసం అయితే కృషి చేశారో, ఏ ఆశయాల కోసం అయితే నిలబడ్డారో వాటిని సమాజం అంతా కూడా ముందుకు తీసుకోవడానికి ఓ స్ఫూర్తిదాయకంగా ఇట్లా సభలు పనిచేస్తాయి. ఒకసారి వాళ్ళని గుర్తు చేసుకోవడం, నరసింహయ్య గారు కానీ లక్ష్మమ్మ గారు కానీ వాళ్ళు ఏ విధంగా కార్యకర్తలతో వ్యవహరించేవాళ్ళు, ఎంత వాళ్ళతో ఒక ఒక ప్రీతితో ఉండేవాళ్ళు అనేది మనకు తెలుసు. నాకు పర్సనల్గా కూడా గుర్తుంది, మా సిస్టర్ అమ్మాయి రైలు యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు నరసింహయ్య గారు లక్ష్మమ్మ గారు వాళ్ళ ఇంట్లో మమ్మల్ని పెట్టుకున్నారు. నెల రోజులు పెట్టుకొని మమ్మల్ని చూసుకున్నారు. నరసింహ గారి గురించి మాట్లాడటం అంటే ఇవన్నీ కూడా గుర్తొస్తాయి. అయితే నాకు ఇంకోటి కూడా గుర్తుంది, బహుశా అప్పుడు ఎయిటీ త్రీ ఆ ప్రాంతం ఏమో, నైన్టీన్ ఎయిటీ త్రీ ప్రాంతం అనుకుంటా. అప్పుడు ఈ తెలుగు గంగ, హంద్రీనీవా ఇవన్నీ చర్చకు, లేదంటే మొత్తం రాష్ట్రంలో నీళ్లు, నీటిపారుదల ఇవన్నీ చర్చనీయాంశం అవుతున్న రోజులు ఎనభై మూడులోనే. అప్పుడు రాయలసీమకు సంబంధించిన నీటిపారుదల వ్యవహారాలు ఎట్లా ఉండాలి, లేదా మొత్తం రాష్ట్రానికి ఎట్లా ఉండాలి అనే అంశాల మీద అసలు అవగాహనే తక్కువగా ఉన్న కాలం అది. సుందరయ్య గారు ఆ దాని ఒక పుస్తకం అప్పుడు రాశారు. నరసింహయ్య గారు మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టుకొని ఒకరోజు, మమ్మల్ని అంటే మమ్మల్ని కాదు మొత్తం ప్రజా సంఘంలో ఉన్న వాళ్ళందరినీ ఆయన వాటిని వివరించడం, లేదంటే మమ్మల్ని అందరికీ మా అందరికీ కూడా దాన్ని ఒక నాలెడ్జ్ను లేకుంటే ఒక అవగాహనను ఇన్కల్కేట్ చేయడం అనేది నాకు ఇంకా గుర్తుంది. అంటే ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై మూడు ప్రాంతాల్లోనో ఇంకా ముందో మన సమగ్రాభివృద్ధి గురించి మాట్లాడుకుంటున్నాము, జిల్లా సమగ్రాభివృద్ధి, రాయలసీమ సమగ్రాభివృద్ధి, లేకుంటే ఆంధ్రప్రదేశ్ సమగ్రాభివృద్ధి, ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉన్నాం మాట్లాడుకుంటున్నాము. చాలాసార్లు పెద్ద ఉద్యమాలు జరిగినాయి. కానీ ఎందుకు ఈ రోజుకు ఇంకా పదే పదే ఈ అంశాల గురించి మాట్లాడుకోవాల్సి వస్తూ ఉన్నాము? ఇది ఒక కీలకమైన ప్రశ్న. నిజానికి మొన్న చంద్రబాబు ఆయన ఆయన ఇంకో విజన్ ప్రకటించాడు, ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ఒకటి ప్రకటించాడు. అంటే ఇంకో ఇరవై ఇరవై ఐదేళ్లకు ఈ రాష్ట్రాన్ని ఏం చేస్తామని చెప్పి ఆయన ప్రకటించాడు. అది ఎంత ఎంత అది పై పై ప్రోగ్రామ్గా లేకుంటే అసలు ప్రజలకు వ్యతిరేకమైన విషయంగా ఉంది అంటే దాంట్లో ఎక్కడ వెనుకబడిన ప్రాంతాలకు సంబంధించిన ప్రస్తావన ఎక్కడా లేదు, నీళ్ల గురించి ప్రస్తావన ఎక్కడా లేదు. గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏం చేస్తాం, గవర్నమెంట్ హాస్పిటల్ అనే మాట కూడా ఆడ సరిగా లేదు. ఇటువంటి విషయం అంటే నిజంగా ఏవైతే సమస్యలుగా ఉన్నాయో, ఏవైతే దేన్నైతే ప్రభుత్వాలు వాటిని ఆన్సర్ చేయాలో లేకపోతే వాటికి వాటిని కన్ఫ్రంట్ చేయాలో వాటిని వదిలేసి ఆ కార్పొరేట్ సంస్థలో ఇంకోటో ఎంటర్ అవ్వాలి, ఇవి వస్తే మీకు ఉద్యోగాలు వస్తాయి, వస్తాయి రావో తెలియదు, ఎట్లా వస్తాయి ఉద్యోగాలు. ఇప్పుడు దాంట్లో ఆ సోలార్ తెచ్చి పెడుతున్నారు. సోలార్ దాంట్లో అనంతపురంలో ఆ ఒక పెద్ద సోలార్ ప్లాంట్ ఇప్పటికి పదేళ్ల ముందు ప్లాన్ చేశారు. అక్కడ ఎంత పని చేస్తారంటే వేల వందల కోట్ల రూపాయల క్యాపిటల్ అది. ఎంతమంది పని చేస్తారంటే పది పదిహేను మంది.